నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. దేశవ్యాప్తంగా అందరి దృష్టి ఆకర్షిస్తున్న తమిళ రాజకీయాల్లో సరికొత్త సమీకరణలు తెరపైకి వస్తున్నాయి. ఆపద్ధర్మ ముఖ్యమంత్రి పన్నీర్ సెల్వం తిరుగుబాటుతో బిత్తరపోయిన శశికళ నష్ట నివారణ చర్యలు చేపడుతున్నారు. మద్దతుదారులతో వరుస సమావేశాలు నిర్వహిస్తూ బలం నిరూపించుకునే యత్నం చేస్తున్నారు. ఎన్నడూ మీడియా ముందుకు అంతగా రాని శశికళ ఆ ప్రయత్నం చేయడమే కాక పన్నీర్ సెల్వంను నమ్మకద్రోహిగా చెప్పుకొచ్చారు. ఇదే సమయంలో పన్నీరు సైతం స్వరం పెంచారు. జయలలిత మృతిపై సందేహాలు ఉన్నాయని, నిజానిజాలు వెలికితీసేందుకు న్యాయ విచారణ జరిపిస్తామని ప్రకటించారు. గవర్నర్ అవకాశమిస్తే అసెంబ్లీలో బల నిరూపణకు సైతం సిద్ధమని శశికళ వర్గానికి బహిరంగ సవాల్ విసిరారు. ఈ పరిణామాలను అటు కేంద్రం కూడా నిశితంగా పరిశీలిస్తోంది. న్యాయ నిపుణుల సలహాలు తీసుకుంటూ హోంశాఖ ఆచితూచి వ్యవహరిస్తోంది. ఢీ అంటే ఢీ అనేలా మారిన తమిళనాట అసలేం జరుగుతోంది?
రాజకీయాల అసలు రంగు ఎలా ఉంటుందో తమిళనాడును చూస్తే అర్థం చేసుకోవచ్చు. జయలలిత కన్నుమూత తర్వాత రెండు నెలల పాటు స్తబ్దుగా ఉన్నట్టు కనిపించిన అసలు సిసలు వ్యూహ ప్రతివ్యూహాలు మంగళవారం రాత్రి నుంచే తెరపైకి వచ్చాయి. అందరిలోనూ ఆసక్తిని రేపుతున్న ఈ తమిళ రాజకీయ కథా చిత్రంలో శశికళ ఓవైపు, ఆపద్ధర్మ ముఖ్యమంత్రి పన్నీరు సెల్వం మరోవైపు ఉండి వ్యవహారాన్ని రక్తికట్టిస్తున్నారు. అమ్మ సమాధి ముందు ధ్యానం తర్వాత తన మౌనం విడిన పన్నీరు తిరుగుబాటుతో ఎప్పుడు ఏ మలుపులు చోటు చేసుకుంటాయో ఎవరికీ అంతు చిక్కని విధంగా మారింది. తనతో బలవంతంగా రాజీనామా చేయించారని సంచలన వ్యాఖ్యలు చేసిన పన్నీరు సెల్వం స్వరాన్ని మరింత పెంచారు. ఇప్పటి వరకు సౌమ్యుడిగా పేరున్న ఆయన ప్రత్యర్థులపై ఆరోపణాస్త్రాలు సంధించారు. జయలలిత మృతిపై తనకు సందేహాలున్నాయంటూ ఇతరులతో గళం కలిపారు. అసలేం జరిగిందో తేల్చుకునేందుకు సిట్టింగ్ సుప్రీంకోర్టు న్యాయమూర్తితో విచారణా సంఘం ఏర్పాటు చేస్తానని ప్రకటించారు. ప్రజల్లో ఉన్న అనుమానాలను నివృత్తి చేయాల్సిన బాధ్యత తనపై ఉందని చెప్పుకొచ్చారు. అమ్మ చికిత్స పొందుతున్నప్పుడు ప్రతిరోజూ తాను ఆసుపత్రికి వెళ్లినా ఒక్కసారి కూడా అమ్మను చూసే అవకాశం తనకు ఇవ్వలేదని పన్నీర్ ఆరోపించారు.
உடல்நிலை பற்றிய சந்தேகங்கள் இன்றைக்கு பரவலாக நாட்டு மக்களிடையே அவருடைய இதயங்களிலே இருக்கிறது. அதை போக்க வேண்டிய கடமை ஒரு அரசுக்கு இருக்கிறது என்பதை நான் உணர்ந்திருக்கிறேன். உறுதியாக ஒரு விசாரணை கமிஷன் அமைக்கப்படும். உச்ச நீதிமன்றத்தினுடைய இப்போது தற்போது பொறுப்பில் இருக்கின்ற உச்ச நீதிமன்ற நீதிபதி அவர்கள் அந்த விசாரணை கமிஷனுக்கு பொறுப்பேற்று.
తానెప్పటికీ పార్టీకి విధేయుడుగానే ఉన్నట్టు పన్నీరు స్పష్టం చేశారు. పార్టీ శ్రేణులు కోరుకున్న పక్షంలో రాజీనామాను వెనక్కి తీసుకునేందుకు కూడా సిద్ధమన్నారు. శశికళ పార్టీ తాత్కాలిక ప్రధాన కార్యదర్శి మాత్రమేనని, ప్రజాస్వామ్య పద్ధతిలో శాశ్వత ప్రధాన కార్యదర్శిని ఎన్నుకుంటామన్నారు. ఇదే సమయంలో తన వెనుక భాజపా ఉందన్న ఆరోపణల్ని కొట్టిపారేశారు. తమిళ ప్రజలకు కేంద్ర ప్రభుత్వం మద్దతునిస్తోందని, తమిళులకు ఎవరు బాసటగా నిలిచినా అంగీకరిస్తామన్నారు. అసెంబ్లీ నిర్వహిస్తే తన బల నిరూపణ చేసుకుంటానని ధీమా వ్యక్తం చేశారు. అయితే పన్నీరు సెల్వంపై చిన్నమ్మ శివాలెత్తారు. ఆయనను నమ్మక ద్రోహిగా తూర్పారబట్టింది. విశ్వాసఘాతుకానికి పాల్పడిన పన్నీరు సెల్వానికి తగిన బుద్ధి చెబుతామని స్పష్టం చేశారు. బల నిరూపణకు సిద్ధంగా ఉన్నానని పన్నీర్ చేసిన వ్యాఖ్యల తర్వాత తనకు మద్దతుగా నిలుస్తున్న ఎమ్మెల్యేలతో శశికళ అత్యవసర సమావేశం నిర్వహించారు. పార్టీ ప్రధాన కార్యాలయంలో జరిగిన ఈ సమావేశానికి నూట ముప్పై మంది ఎమ్మెల్యేలు హాజరయ్యారు. పన్నీర్ సెల్వం ప్రతిపక్ష డీఎంకేతో కుమ్మక్కైనట్లు పరిస్థితులే చెబుతున్నాయని, ఆయన చేసిన తప్పులకు ముగింపు పలకాల్సిన బాధ్యత తనపై ఉందని మీడియాతో శశికళ చెప్పారు. ఈ నేపథ్యంలో ఆమెకు మద్దతుగా పార్టీ కార్యకర్తలు, నేతలు పెద్ద ఎత్తున పోయస్ గార్డెన్కు చేరుకున్నారు. చిన్నమ్మ ముఖ్యమంత్రి కావడం తథ్యమని వారు చెబుతున్నారు.
இத்தனை நாட்கள் வராத எதிர்ப்பு நம் எதிரிகளிடமிருந்து புறப்படுகிறது என்றால் என்ன அர்த்தம்? நம் எதிரிகள் விரும்பாதது இங்கு நடக்கிறது. அதனால் தான் இந்த சலசலப்பு. இதற்கெல்லாம் அனைத்து இந்திய அண்ணா திராவிட முன்னேற்ற கழகமும் அஞ்சாது, நானும் அஞ்ச மாட்டேன். சட்டமன்ற உறுப்பினர்களின் கூட்டம் என்பது ரகசிய கூட்டம் அல்ல. அது பத்திரிகைகளிலும் ஊடகங்களிலும் வெளிவந்த செய்திதான். அது கடைசி நேரத்தில் தான் தனக்கு தெரிய வந்தது என்பது போன்ற திரு ஓ பன்னீர்செல்வத்தின் பேச்சை யாரும் நம்ப மாட்டார்கள். கட்டாயப்படுத்தினார்கள் என்கிறார். என்னை சட்டமன்றத்தில் பேசியது போல் கருத்து வேறு வகையிலும் பரிமாறப்பட்டதா, ஆசை காட்டப்பட்டதா? தமிழ்நாடு சட்டமன்ற பேரவை திரு ஓ பன்னீர்செல்வத்தை ஆதரித்து துரைமுருகன் பேசும்போது அதற்கு எந்தவித கருத்தையும் தெரிவிக்காமல் அப்போதே திரு ஓ பன்னீர்செல்வம் மௌனம் காத்த செயல் அவர் திமுகவில் ஐக்கியமாகிவிட்டதை.
అయితే పన్నీర్ సెల్వం వెనుక తామున్నామన్న శశికళ ఆరోపణల్ని డీఎంకే ఖండించింది. అన్నాడీఎంకేలో జరుగుతున్న అంతర్గత వ్యవహారాల్లో తాము జోక్యం చేసుకోబోమని ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు ఎంకే స్టాలిన్ స్పష్టం చేశారు. అయినా అన్నాడీఎంకేలో అంతర్గత కుమ్ములాటలు కొత్తేం కాదని, ఇందులోకి తమను లాగడం సరికాదన్నారు. తమపై విమర్శలు మానుకుని పన్నీరు సెల్వం ఆరోపణలకు సమాధానం చెప్పాలని స్టాలిన్ శశికళకు సూచించారు. కేంద్రం సైతం ఈ వ్యవహారంపై స్పందించింది. తమిళనాడులో పరిస్థితిపై ఇన్ఛార్జ్ గవర్నర్ అధ్యయనం చేస్తున్నారని కేంద్ర మంత్రి వెంకయ్య వెల్లడించారు. పన్నీరు సెల్వం, శశికళ మధ్య వివాదంలో కేంద్రం పాత్రేమీ లేదని ఆయన తేల్చి చెప్పారు. ఓవైపు పరిణామాలు శరవేగంగా మారుతుండటంతో శశికళ వర్గం వ్యూహాత్మకంగా పావులు కదుపుతోంది. పన్నీరు సెల్వానికి డీఎంకే బాసటగా నిలుస్తూ ఉండడం వల్ల క్యాంపు రాజకీయాలకు తెరలేపారు. సమీకరణాల్లో మార్పు రాకుండా తనకు మద్దతునిచ్చిన ఎమ్మెల్యేలు చేజారకుండా బస్సుల్లో రహస్య ప్రాంతాలకు తరలించారు. ఓ హోటల్లో వారికి బస ఏర్పాటు చేశారు. ఈ క్రమంలోనే రాష్ట్రపతిని కలిసేందుకు శశికళ అపాయింట్మెంట్ కూడా కోరినట్టు తెలుస్తోంది. ఆయన అంగీకరిస్తే తన మద్దతుదారులతో పరేడ్ నిర్వహించాలని శశికళ యోచిస్తున్నట్టు చెన్నైలో ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అంతకుముందు పన్నీర్ సెల్వం ధిక్కారాన్ని సహించేది లేదంటూ శశికళ ఆయనను పార్టీ కోశాధికారి పదవి నుంచి తొలగించింది. అయితే తాను పార్టీలోనే కొనసాగుతానని, ఏ పార్టీలోనూ చేరనని పన్నీర్ సెల్వం స్పష్టం చేశారు. తనను పార్టీ నుంచి తొలగించే హక్కు ఎవరికీ లేదన్నారు. గవర్నర్ అందుబాటులోకి రాగానే ఆయనను కలిసి బల నిరూపణకు అవకాశం కోరతానని తేల్చి చెప్పారు. మరోవైపు ఆయన మద్దతుదారుల్ని శశికళ వదల్లేదు. అన్నాడీఎంకే IT విభాగం కార్యదర్శి జి రామచంద్రన్పై పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారనే అభియోగాలతో వేటు వేశారు. రామచంద్రన్ స్థానంలో IT విభాగం కార్యదర్శిగా బీవీఆర్ రాజ్ సత్యయాన్ను నియమించారు.